ముఖ్యంగా డ్రోన్లు కానీ, రోబోట్లు కానీ, కృత్రిమ మేధస్సు కానీ ఇలాంటివి మనకు చాలా అందుబాటులో రాబోతున్నాయి. మనం అనేక పాత సాగు విధానాలతో పాటుగా వీటిని కూడా జోడించుకొని నూతన సాగు విధానాలను జోడించుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక చెప్పుకున్నట్లు మనకు రాను రాను కూడా కూలీల కొరత ఎక్కువ అవడము, పెట్టుబడి ఖర్చులు తగ్గించు పెరుగుతూ ఉండడము, అలాగే వ్యవసాయంపై ఆసక్తి ఉన్నటువంటి యువత తగ్గుతూ ఉండడం అనేది ప్రధాన సమస్యగా ఉంది. అదేవిధంగా మనము పిచికారీ చేసేటప్పుడు, పురుగు మందులు పిచికారీ చేసేటప్పుడు కూడా మనకు అనేక విధాలుగా మన మీద ఆ యొక్క పురుగు మందులు పడడం వల్ల కూడా మనకు అనేక రకమైన రోగాల బారిన పడడం కూడా, క్యాన్సర్ బారిన కానీ, చర్మ వ్యాధుల బారిన కానీ పడడం అనేది కూడా మనం గమనిస్తూ ఉన్నాము. అలాగే నైపుణ్యత కలిగినటువంటి కూలీల కొరత కూడా రాబోయే రోజుల్లో మనకు ఏర్పడబోతుంది. కాబట్టి ఈ దిశగా ఉన్న అనేక అవకాశాల్లో డ్రోన్లతో వ్యవసాయం అనేది ఒక అపారమైనటువంటి అవకాశంగా ఉంది. అటువంటి విధానాన్ని ముందుగా రెండు వేల ఇరవై సంవత్సరం నుంచే మన ప్రొఫెసర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా పరిశోధనలు చేపట్టి అనేక విధాలైనటువంటి పరిశోధన ప్రగతిని సాధించడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు అసలు డ్రోన్లు వ్యవసాయంలో ఏ విధంగా మనకు అవకాశాలు ఉన్నాయి వ్యవసాయంలో ఉపయోగించుకోవడానికి, అలాగే మనకు ఉపాధి పొందే అవకాశాలు ఎలాగున్నాయి అనేది మీరు ఇందాక చూసిన ఒక వీడియోలో నేరుగా వరి విత్తే విధానం గురించి చూడడం జరిగింది. ఈ నా ప్రసంగంలో ముందుగా ఒక పది నిమిషాల పాటు అసలు డ్రోన్లను ఏ విధంగా వినియోగించుకోవచ్చు అనేది మనం తెలుసుకుని, తదుపరి మీ ప్రశ్నలన్నీ కూడా మనం మీకు ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేయడానికి నేను చేస్తాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సేద్యంలో డ్రోన్ల వినియోగంలో మనకు ఉన్నటువంటి అవకాశాలు చూస్తే పంటల పర్యవేక్షణ అంటే ఎంత విస్తీర్ణంలో ఏ ఏ పంట వేశారు, ఏ ఏ రకాలు సాగు చేశారు అనేది కనుక మనం గమనించుకోగలిగితే దాన్ని బట్టి మన ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉండడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ డ్రోన్లతో వ్యవసాయాన్ని చాలా ప్రోత్సహిస్తున్నాయి. ముఖ్యంగా పరిశోధనలు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించాయి నాబార్డు వారు కానీ ప్రభుత్వం కానీ. అలాగే రైతులకు మరింత డ్రోన్లు చేర్ చేరవేసే కూడా అనేక పథకాలు ఉన్నాయి. అవి తర్వాత దశలో నేను చెప్తాను. అలాగే పంట నష్టం జరిగిందనుకోండి, ఇది అంచనా వేయడానికి కూడా ఇది పనికొస్తుంది అన్నమాట. అలాగే పురుగులు తెగుళ్ళపై నిఘా పెట్టడానికి మనకు ఏ విధమైన పురుగులు మనకు ఆశించే పంటలో అవి ఏ స్థాయిలో ఉన్నాయి నిఘా పెట్టడానికి కూడా ఇది పనికొస్తుంది. ఇక మందుల పిచికారీ అని చూసినట్లయితే అది మనకు ఎరు ఎరువుల రూపంలో కానీ, తర్వాత న్యూట్రియంట్స్ రూపంలో కానీ, అంటే నానో డిఏపి, నానో యూరియా అనే లిక్విడ్ ఫార్ములేషన్స్ మనకు అందుబాటులోకి వస్తున్నాయి. అలాగే కలుపు మందులు మనం ఇందాక చూసాం, కలుపు మందుల పిచికారీ కానీ, వివిధ పురుగు తెగుళ్ళ మందుల పిచికారీ కానీ, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మనము ఈ డ్రోన్లను వినియోగించవచ్చు. అలాగే పోషకాలు కూడా, అనేక పోషకాలు మనకు లోపాలనే పోషక లోపాలనే గమనిస్తూ ఉంటాము. అలాంటి లోపాలని సవరించడానికి కూడా ముఖ్యంగా జింక్ కానీ, ఇనుపధాతు లోపం కానీ ఇలాంటి వాటికి కూడా మనం వాడుకోవచ్చు. అనేక సార్లు సూక్ష్మ పోషక లోపాలు కూడా వస్తూ ఉంటాయి అనేక పంటల్లో, వాటికి కూడా దీన్ని వాడుకోవచ్చు. అదేవిధంగా ఇందాక మరి వీడియోలో చూసినట్లుగా నేరుగా వరి విత్తే విధానాన్ని కూడా మన తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా రూపొందించడం జరిగింది. మారుతి డ్రోన్ టెక్ వారి సహకారంతో, యాగబ్ వారి సహకారంతో, నాబార్డు వారి సహకారంతో ఈ పరిశోధన చేపట్టి మనం చేయడం జరిగిందనమాట. అలాగే పంటల విస్తీర్ణం అంచనాకు పంట రకాలు అంటే దొడ్డు రకం ఎంత ఉంది, సన్న రకం ఎంత ఉంది, దాన్ని బట్టి మనము ఎంత మనము స్టాకు ఏ విధంగా మిల్లర్స్కి చేరవేయాలనే కూడా ప్రభుత్వ పరంగా చేయడానికి అంచనా వేయడానికి కూడా బాగుంటుంది. అలాగే నీటి యాజమాన్యము, అదేవిధంగా ఒక హైబ్రిడ్ విత్తనాలకి మనము పాలినేషన్కి తీసుకురావడానికి కూడా ఇలాంటి అపారమైనటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. పరిశోధనల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వివిధ నేరుగా విత్తే వరిలో మనము పరిశోధన చేసి వివిధ యాజమాన్య పద్ధతులను కనిపెట్టడం జరిగింది. వాటి నిర్దిష్ట ప్రమాణాలు రూపొందించడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా సుమారు ఏడు పంటల్లో మనము వరి, కంది, కుసుమ, పత్తి, అలాగే సోయా చిక్కుడు, వేరుశనగ, నువ్వులు ఇలాంటి విధంగా మనం పరిశోధన చేపట్టడం జరిగింది. ఆ విధంగా చేసిన పరిశోధనలో మనం నిర్దిష్ట ప్రమాణాలు, ఎంత నీటి పరిమాణం ఉండాలి, ఎంత ఎత్తులో ఎగరాలి, ఏ నాజిల్ని వాడాలి, అలాగే ఎంత డిశ్చార్జ్ రేట్ పెట్టుకోవాలి అనే అనేక పరిశోధన అంశాలను మనము నిర్దిష్టంగా రూపొందించి అటు కేంద్ర ప్రభుత్వం వారు దీన్ని మన మోడల్ డాక్యుమెంట్గా కూడా తీసుకుని దానిలో ప్రచురించడం జరిగిందనమాట. అదేవిధంగా ఈ నేరుగా విత్తే వరి విధానంలో కూడా మనము పేటెంట్ హక్కులు పొందడం జరిగింది ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం మరియు మారుతి డ్రోన్ టెక్ వారి ద్వారా. Next please. Next తదుపరి చూసుకున్నట్లయితే మనము ఈ డ్రోన్తో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటి మనకి అత్యంత సమర్థవంతంగా అంటే మనం ఎఫిషియెంట్గా, ఖచ్చితంగా ఎక్కడ మనం కొట్టాలనుకుంటున్నాం అక్కడే విధంగా సురక్షితంగా, అంటే మన మీద మందు పడకుండా దూరం నుంచి మందు పిచికారీ చేస్తాం కాబట్టి మనకు సరిపోతుంది. అలాగే నీటి పరిమాణం చూసుకున్నట్లయితే మనము దాదాపు రెండు వందల నుంచి వంద లీటర్ల వరకు వివిధ పిచికారీ స్ప్రే మందులతోటి, అంటే చేతి పంప్ అయితే రెండు వందల లీటర్లు కొడతాము, పవర్ పంప్ అయితే ఎనభై నుంచి వంద లీటర్ల నీళ్ళ పరిమాణం పడుతుంది. దీనిలో మనము సుమారు పదహారు నుంచి ఇరవై లీటర్ల నీటి పరిమాణంతో మనము సమర్థవంతంగా పొలంలో పిచికారీ చేసుకునే అవకాశం ఉంది. దీని ద్వారా కూలీల కొరతను అధిగమించవచ్చు. దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు రెట్లు ఎక్కువ ఎఫిషియెంట్గా మనము కూలీలు లేకుండా కూడా నిరోధించుకొని ఈ పురుగు మందుల పిచికారీ చేపట్టవచ్చు. తర్వాతే తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో అంటే దాదాపు రోజుకి ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల్లో మనము ఈ యొక్క పిచికారీ చేపట్టవచ్చు. తర్వాత చీడపీడలు కనుక ఉధృతంగా మనకు ఆశించిన సమయాల్లో అయితే మనము వాటిని త్వరితగతిన నివారించాలంటే ఇటువంటి టెక్నాలజీస్ అవసరమవుతాయి. ఎక్కడైతే మనకు మనుషులు వెళ్ళడానికి కష్టంగా ఉంటుందో, దిగుబాటు పొలాలు ఉంటాయో అలాంటి చోట్ల మనం తప్పనిసరిగా కూడా ఈ యొక్క విధానాన్ని, డ్రోన్ల వినియోగాన్ని వ్యవసాయంలో చేయడానికి అవకాశం ఉందన్నమాట. Next please. ఇప్పుడు ఈ విధానాలు మరి ఎలా తెలుస్తాయి మాకు అన్నట్లయితే ఇందాక చూసినట్లు అనేకమైనటువంటి అవేర్నెస్ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు, డిమాన్స్ట్రేషన్స్ మా విశ్వవిద్యాలయం ద్వారా ఇప్పటికే చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రోన్ అకాడమీ అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది PJTSAUలో. దాని ద్వారా కూడా యువ రైతులు ఎవరైతే దీన్ని ఉపాధిగా తీసుకోవాలనుకుంటున్నారో వారు ముఖ్యంగా పదవ తరగతి పాస్ అయ్యి ఉండి పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల వయస్సు లోపులో ఉండి మెడికల్గా అంటే ఆరోగ్యపరంగా బాగుండి వాళ్ళకి ఆధార్ కార్డు కానీ లైసెన్స్ కానీ పాన్ కార్డు కానీ ఇలాంటివి ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈ డ్రోన్ శిక్షణకి అర్హత ఉంటుంది. అలాంటి వారంతా కూడా డ్రోన్ అకాడమీ ద్వారా ఈ యొక్క పైలట్ లైసెన్స్ పొంది దాని నుంచి మనం ఉపాధి అవకాశాలను పెంపొందించుకొని వివిధ గవర్నమెంట్ పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఈ డ్రోన్ని కూడా మనము ఉపాధి అవకాశంగా మలుచుకున్నట్లయితే గ్రామీణ యువతకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ శిక్షణ కార్యక్రమాన్ని మనం మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో డీజీసీఏ అనుమతితో మనం నిర్వహించడం జరుగుతుంది. తర్వాత తదుపరి నెక్స్ట్ ప్లీజ్. ముఖ్యంగా ఈ డ్రోన్లు వాడే వాళ్ళందరూ గమనించాల్సింది ఏంటంటే ముందు చాలామంది లైసెన్స్ లేకుండా కూడా ఈ డ్రోన్లతోటి వ్యాపారం చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల మనకు ఫలితం అనేది కొంత ఆశాజనకంగా ఉండే అవకాశం లేదు. కాబట్టి తర్వాత గవర్నమెంట్ నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం తప్పనిసరిగా పైలట్ శిక్షణ కలిగి ఉన్నారే వారే డ్రోన్ నడపాలి. కాబట్టి అటువంటి విధంగా కూడా పైలట్ శిక్షణ తప్పనిసరిగా డ్రోన్ నడపాలనుకున్న వాళ్ళు కానీ ఉపాధి పొందాల్సిన వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ పొందాల్సి ఉంటుంది వ్యవసాయంలో. అలాగే పిచికారీ చేసేటప్పుడు కూడా కొన్ని ముఖ్యంగా మధ్యాహ్నం పూట ఎప్పుడైతే మనకు పంటల్లో పాలినేషన్ జరుగుతుందో ఆ సమయాల్లో పిచికారీ చేయకూడదు. గాలి వేగము ఐదు మీటర్లు సెకండ్కి మించి ఉన్నప్పుడు పిచికారీ చేయకూడదు. అలాగే పొడి మందులు ముఖ్యంగా మనకు కెల్డాన్ కానీ నీటిలో కరిగే పొడి మందుల్ని వాడినప్పుడు, అనేక మందులు వాడినప్పుడు ఆ నాజిల్లు బ్లాక్ అవుతాయి. కాబట్టి వాటిని నిర్ధారిత సమయంలో క్లీన్ చేసుకుంటూ మధ్య మధ్యలో వాటిని శుభ్రపరచుకుంటూ వాటిని వాడుకోవాల్సి ఉంటుంది.
అదేవిధంగా హైటెన్షన్ వైర్లు, కరెంట్ స్తంభాలు, తర్వాత టెలిఫోన్ టవర్స్ ఇలాంటి చోట సిగ్నల్ లాస్ అయ్యి డ్రోన్ పడిపోయే అవకాశం ఉంటుంది. ఎత్తైన చెట్లు ఉన్న చోట కూడా మనము ఈ యొక్క డ్రోన్ని జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత పిచికారీ చేసే ప్రతి వ్యక్తి కూడా నిర్దే నిర్దేశించిన రక్షణ దుస్తులను ధరించి మాత్రమే ఈ పిచికారీ చేపట్టాలి. ఎందుకంటే గాలి ద్వారా కూడా మన శ్వాసలో కోశాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డ్రోన్ వినియోగంలో ఈ ప్రత్యేక మెలకువల్ని తప్పనిసరిగా పాటించాలి.
నమస్కారం మేడం, నా పేరు మిరగల తిరుపతిరావు. హలో, విత్తనాలు వెదజల్లే డ్రోన్లు సబ్సిడీలు ఏమైనా ఉన్నాయండి?
చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి. ఇంకా విత్తనాలు వెదజల్లే డ్రోన్స్ మీద సబ్సిడీ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ కాలేదు. ప్రస్తుతానికి పరిశోధన పూర్తయింది, కమర్షియల్గా అందుబాటులో ఉంది.
ఆ.
కానీ గవర్నమెంట్ పరంగా దాని మీద సబ్సిడీ అనేది ఇంకా రాలేదు.
ఆ.
అయితే మీకు వివిధ స్కీమ్స్ ఉన్నాయి గవర్నమెంట్ పరంగా. నమో డ్రోన్ దీది స్కీమ్ అని, తర్వాత మనకు కిసాన్ డ్రోన్స్ పథకం అని, ఇలాంటివి. అంటే మనకు ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ అయితే ఏదైతే ఉన్నాయో, అలాగే మహిళా స్వయం సహాయక బృందాల ద్వారా డ్రోన్ కి సబ్సిడీస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అలాగే పట్టభద్రులైనటువంటి వ్యవసాయ పట్టభద్రులు కానీ డిప్లొమా చదివిన వాళ్ళకు కూడా కొంత సబ్సిడీ మీద ఈ స్కీమ్స్ అనేవి కేంద్ర ప్రభుత్వం పథకం కింద అందుబాటులో ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా డ్రోన్ సీడింగ్ యంత్రం మీద మాత్రం ఇంకా సబ్సిడీ అందుబాటులో లేదు. ఇప్పుడు ముఖ్యంగా నమో డ్రోన్ దీది పథకం కింద అయితే మహిళా స్వయం సహాయక బృందాల్లో ఎంపిక చేసినటువంటి వారికి దాదాపు ఎనభై శాతం వరకు సబ్సిడీ మీద, అంటే సుమారు పది లక్షలు ఖర్చు అవుతుందంటే ఎనిమిది లక్షల వరకు కూడా ప్రభుత్వమే రా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. అలాగే ఒక మహిళా సంఘం నుంచి ఒక వ్యక్తికి వాళ్ళు ఉచితంగా శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ విధానంలో చూసుకున్నట్లయితే మా దగ్గర ఇప్పటికే పదిహేను వేల మందికి శిక్షణ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం నిర్దేశిస్తే దాదాపు వెయ్యి మంది వివిధ రాష్ట్రాల నుంచి రావడం జరిగింది. మన అకాడమీలో కూడా దాదాపు నలభై మంది వరకు కూడా ఈ మహిళా రైతులు వచ్చి శిక్షణ పొందడం జరిగింది. మన తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా మీరు సమాచారాన్ని సేకరించుకుని ఈ పథకాన్ని ఉపయోగించుకుంటే మీ గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు కూడా ఉపాధి పొందే అవకాశం ఉంది. అలాగే సబ్సిడీ మీద డ్రోన్లు పొందే అవకాశం కూడా ఉందన్నమాట.
ఇంకో చిన్న విషయం ఏంటంటే దీనికి లిమిట్ ఏమైనా ఉందా సార్? ఇన్ని ఎకరాలు ఉన్న రైతే తీసుకోవాలని ఉందా? ఒకవేళ అర ఎకరం ఎకరం ఉన్న రైతే తీసుకోవచ్చా? కౌలు చేసే రైతులు కూడా తీసుకోవచ్చా?
అంటే ఒక్కటండి, మీరు డ్రోన్ని కొనాలి అనుకుంటే మాత్రం మామూలుగా అరెకరం ఉన్న రైతు, ఒక ఎకరం ఉన్న రైతు కొనుక్కోవడం అంతా లాభసాటి కాదండి. మీరు డ్రోన్ని ఉపాధిగా పొందాలంటే కొనుక్కోవచ్చు, లేదా సుమారు ఇరవై నుంచి యాభై ఎకరాలు ఉన్న రైతులు కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంది తప్ప ఒక ఎకరం అరెకరం ఉన్న రైతులు కొనుక్కుంటే అంత ఉపయోగకరంగా ఉండదు. వాళ్ళు అద్దె పద్ధతిన ఈ యొక్క డ్రోన్ని వాడుకోవడం అనేది శ్రేయస్కరం అండి.
నమస్కారం సార్, నా పేరు చావా ప్రవీణ్, మాది నేలకొండపల్లి మండలం మోటాపురం గ్రామం సార్.
డ్రోన్.
డ్రోన్ కి మందులు వాడే విధానం ఎకరానికి సిఫార్సు చేసే మందు వాడాలని మామూలుగా సార్ చెప్పారు దాంట్లో.
అవును,
కానీ నేను నాలుగు ఎకరాల సరిపోయే మందుని ఒక పన్నెండు ఎకరాలకు స్ప్రే చేశాను సార్. రెండు సార్లు స్ప్రే చేశాను, నాకు మంచి రిజల్ట్ ఉంది.
చేశాను.
ప్లస్ అది కాకుండా ఒక ఎకరన్నరకి కలుపు మందుగా ప్రయోగాత్మకంగా స్ప్రే చేశాను సార్.
కాకుండా
దానికి వచ్చేసి ఏడు లీటర్ల వాటర్కి seventy five M L Vivaya, ten M L Nomni Gold కలిపి వాడాను సార్.
ఏడు లీటర్ల water వాడాను సార్.
మంచి రిజల్ట్ ఉంది అది.
రిజల్ట్ అంటే నేను ప్రయోగాత్మకంగా చేయడం కారణం ఏంటంటే మూడు సంవత్సరాలుగా వాడాను.
నేను ప్రయోగాత్మకంగా చేయటం కారణం ఏంటంటే గత మూడు సంవత్సరాలుగా స్టిల్ మిస్ట్ బ్లోయర్ వాడాను. దానికి పది లీటర్ల వాటర్కి ఫర్ లీటర్కి ఎంత మందు అయితే వాడతామో అదే లెక్క ప్రకారం వాడుతున్నాం కాబట్టి పర్లేదు, మంచి రిజల్ట్ ఉంది కదా, డ్రోన్తో ఎందుకు వాడకూడదు అనేది ప్రయోగాత్మకంగా చూశాను నేను. కాకపోతే నాకు మంచి రిజల్ట్ అనిపించింది సార్. అలా.
ఇది మేము చాలా చోట్ల ఈ విధానాన్ని గమనించడం జరిగింది. ఎప్పుడైతే పురుగు తెగులు తక్కువ మోతాదులో ఉంటుందో మీకు అనిపిస్తుంది యాభై శాతం కానీ డెబ్బై శాతం కానీ తగ్గించి కొట్టుకుంటే సరిపోతుంది అని అనిపిస్తుంది. మేము కొన్ని ప్రాంతాల్లో పరిశీలించినప్పుడు తగ్గించి కొట్టిన ప్రాంతాల్లో తెగులు కరెక్ట్గా నివారణ కాక కొంత రైతులు ఇబ్బంది పడడం కూడా గమనించాము. అయితే మేము శాస్త్రీయంగా పరిశోధన చేసిన తర్వాతే ఈ విషయాన్ని నిర్ధారించుకుని మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఏ విధంగా అయితే తగ్గించి కొట్టారో మేము యాభై శాతం తగ్గించి, డెబ్బై ఐదు శాతం తగ్గించి, తర్వాత రికమెండెడ్ డోసు దానికంటే ఇరవై శాతం పెంచి, అలాగే ఒక నూట యాభై శాతం పెంచి పరిశోధన చేసి వివిధ పంటల్లో దాని మీద పరిశోధన ఫలితాలు చూసిన తర్వాతే ఈ యొక్క నిర్ధారణకు రావడం జరిగింది. అలాగే దీని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా చాలా చర్చ చేయడం జరిగింది వివిధ శాస్త్రవేత్త బృందాలతోటి కూడా. వారందరూ కూడా చెప్పింది ఏంటంటే మా పరిశోధన ఫలితాల్లో మేము గమనించిన విధంగా కూడా మనకు దాని మీద బుక్స్ కూడా పబ్లిష్ చేయడం జరిగిందండి. అయితే ఇందులో గమనించింది ఏంటంటే తక్కువ పరిమాణంలో కొట్టినప్పుడు మీకు ఈసారికి పురుగు లేదా తెగులు నివారించబడినట్టున్నా కానీ రాబోయే రోజుల్లో ఆ పురుగు మందు కానీ తెగులు మందు కానీ పనిచేయకపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది రాను రాను తక్కువ మోతాదులో ఎక్స్పోజ్ అయినప్పుడు దానిలో రోగ నిరోధక శక్తి అనేది తెగులు కానీ పురుగును కానీ తట్టుకునే శక్తి అనేది ఆ పురుగులో వృద్ధి చెంది మీరు ఏ మందు అయితే వాడుతున్నారో అది పనిచేయకపోయే అవకాశం ఉంటుంది. అది మీ స్థాయిలో గమనించడం కొంచెం కష్టం. అదేవిధంగా తక్కువ మోతాదులో ఉన్నప్పుడు పురుగు స్థాయి మీకు అనిపిస్తుంది నివారణ అయినట్లు, కానీ ఉధృతంగా ఆశించినప్పుడు అది నివారణ కాదు. కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ మన పరిశోధనలో కానీ గమనించిన అంశం ఏంటంటే నిర్ధారించిన మోతాదు ఏదైతే ఉందో దాన్ని మనము తగ్గించి వాడడానికి అవకాశం లేదు. కంపల్సరీగా మీకు ఏ నీటి పరిమాణం అయినా సరే, అది మామూలు పిచికారీ స్ప్రే అయినా సరే లేదా డ్రోన్తో స్ప్రే అయినా సరే, ఆ మందు నీటి పరిమాణం మారుతుంది తప్ప మందు మోతాదుని మార్చడానికి అవకాశం లేదు. అది పరిశోధనాత్మకంగా మేము చేసి దాన్ని నిర్ధారించుకొని వివిధ పరిశోధనా స్థానాల శాస్త్రవేత్తలతో చర్చించి దాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి మీకు టెంపరీగా తాత్కాలికంగా అది నివారణ అయినట్టు కనిపించినా కానీ అది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదండి. ముఖ్యంగా ఏంటంటే కలుపు మందులు వాడేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వేరే పంటలు కనుక ఉన్నట్లయితే దాని పక్కన వరి అన్ ఒకటే చోట వరి ఎక్కువ విస్తీర్ణంలో ఉంటే పర్లేదు, వరికి కా పక్కన పత్తి కానీ ఇంకేదైనా పంటలు ఉన్నప్పుడు కలుపు మందులు వాడినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా కలుపు మందుల్ని డ్రోన్తో వాడడానికి ఇంకా కూడా మనకు అనుమతి ఇవ్వలేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల లీగల్ కే కేసెస్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్రమత్తంగా ఈ డ్రోన్లతోటి కలుపు మందులు వాడడం అనేది చా చాలా అవసరం. ప్రస్తుతానికైతే కలుపు మందుల వాడకానికి ప్రభుత్వ పరంగా అనుమతులు లేవు. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నాము.
గురించి ఒక చిన్న
జగిత్యాల జిల్లా సారంగపూర్ సార్. సార్, మనం పైలట్ శిక్షణ తీసుకోవాలంటే మనం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి సార్?
మీరు ఈ ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నాకు నేరుగా నా ఫోన్ నెంబర్ సంప్రదిస్తే నేను ఆ వివరాలన్నీ కూడా మీకు ఇస్తానండి.
సార్.
ఎవరిని కాంటాక్ట్ చేయాలి, మీరు ఎలాగ శిక్షణ తీసుకోవచ్చు, ఏ విధంగా అనేది. తర్వాత ప్రస్తుతానికి మనము మన యూనివర్సిటీ నిర్ధారించిన ధర చూసుకున్నట్లయితే సుమారుగా ముప్పై ఐదు వేల రూపాయలు ఆరు రోజులు శిక్షణ ఇవ్వబడుతుంది, ఆరు నుంచి ఏడు రోజులు. అందులో ఐదు రోజులు డ్రోన్ సంబంధించిన శిక్షణ ఉంటుంది. అలాగే మన ప్రత్యేకత ఏంటంటే మన యూనివర్సిటీలో వ్యవసాయంకి ఈ డ్రోన్లను అనుసంధానించి ఏ మెలకువలు తీసుకోవాలనే దాని మీద కూడా శాస్త్రవేత్తలు కూడా దీని మీద క్లాస్ తీసుకుని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు ఆ మిగతా డ్రోన్ అకాడమీల కంటే కూడా ఇందులో ఎక్కువ లాభం ఉంటుందన్నమాట. మొత్తంగా చూసుకుంటే ముప్పై ఐదు వేలు మరియు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ తోటి నలభై రెండు వేలు ఛార్జ్ చేయడం అనేది ఈ కార్యక్రమంలో జరుగుతుంది ప్రతి శిక్షణ తీసుకోవాల్సే వాళ్ళకి. అలాగే రాబోయే రోజుల్లో సబ్సిడీ పథకంగా కానీ ఏదన్నా కానీ మేము ప్రయత్నిస్తున్నాం.
ఈ
ప్రస్తుతానికి మాత్రం ఈ నలభై రెండు వేలు ఛార్జ్ అనేది అవుతుందండి. దీనికి అదనంగా అకామిడేషన్, ఫుడ్ ఎక్స్పెన్సెస్ కూడా ఉంటాయన్నమాట.
సార్ నా పేరు ఆంజనేయులు సార్, మేడ్చల్ డిస్టిక్ నుండి ఎంసీపల్లి మూడుచింతలపల్లి మండలం నుంచి మాట్లాడుతున్నాను. ఇది డ్రోన్ ఇప్పుడు మన వరి దానికోసమే మాట్లాడుకుంటున్నాము. వేరే హార్టికల్చర్ క్రాప్స్ వేరే క్రాప్స్ కు స్ప్రే చేయడానికి వీలు పడుతుందా? అది ఆ నాజిల్స్ అనేటి కిందికి కనబడుతున్నాయి. ఇప్పుడు మామిడి మొక్కలు కానీ వేరే పామ్ ఆయిల్ మొక్కలు కానీ హార్టికల్చర్ క్రాప్స్ వేరే టమాటా ఈ మిరప వీటికి స్ప్రే చేయొచ్చా వాటితోటి?
పంటలకు దీన్ని చేసుకోవచ్చండి, అందులో ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే సైంటిఫిక్గా కొద్దిగా నిర్దిష్ట ప్రమాణాలు, అంటే మొక్క బలహీనంగా ఉందనుకోండి కొంచెము ఎత్తు ఎక్కువగా పెట్టుకోవాల్సి ఉంటుంది, లేకపోతే మొక్కలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది గాలి వల్ల, ఆ డ్రోన్ నుంచి వచ్చే కిందికి వచ్చే గాలి వల్ల. ఆ తర్వాత ఎత్తైన పంటలైనా ఫ్లవరింగ్ అంటే పూత దశలో, మామిడి లాంటి దానిలో పూత దశలో మనం కొట్టుకుంటే పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. అది తప్ప మిగతా సమయంలో మనము చిన్న పిందె సమయంలో, పిందె దశకు వచ్చిన దానిలో కానీ వాడుకోవచ్చు. అలాగే మిరపలో వాడుకోవచ్చు, టమాటాలో వాడుకోవచ్చు. అయితే రైతులకి ఇంకో సందేహం ఏముంటుందంటే ఆకు కింది భాగంలోకి, ఇది పైన ఉంటుంది నాజిల్ కాబట్టి ఆకు కింది భాగంలోకి చేరదు కాబట్టి మరి అక్కడ ఉన్నటువంటి పురుగులు మనకి పచ్చదోమ కానీ ఇవి చనిపోతాయని అంటారు. కాబట్టి మనకు ఉండే మందుల్లో సిస్టమిక్ మందులు, కాంటాక్ట్ మందులు అని రెండు రకాలు ఉంటాయండి. మనము ఈ డ్రోన్తో వాడుకున్నప్పుడు ఇలాంటివి మనకు రసం పీల్చే పురుగులు ఉన్నప్పుడు ఈ సిస్టమిక్ మందులు ఏదైతే ఉన్నాయో వాటిని కనుక పిచికారీ చేసుకుంటే ఆ మొక్క మొత్తం అంతా కూడా అది వ్యాపించి అది మనకు నివారణకు సాధ్యపడుతుంది. కాబట్టి మేము సుడిదోమలు కూడా చేయడం జరిగింది. ఈ నాజిల్ ఏంటంటే మొక్క మొత్తం భాగానికి అంటే పైన, మధ్యలో మరియు కిందికి కూడా చేరే విధంగా మనం ఆ నాజిల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి మీకు ఏ పంటలో అయినా ఇది వాడుకోవచ్చు. కాకపోతే కొంచెం మెలకువలు పాటించాలి. ఈ నిర్దిష్ట ప్రమాణాలు ప్రస్తుతానికి అగ్రికల్చర్ క్రాప్స్లో మనం చేసాము. వ్యవ ఉద్యాన పంటల్లో కూడా ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయండి. కాకపోతే అన్ని పంటల్లో కూడా మనం వాడుకోవడానికి అపారమైన అవకాశాలు ఈ డ్రోన్ ద్వారా ఉన్నాయి.
సార్ నా పేరు Ganesh Yadav sir, Jayant village, Adilabad taluka sir, Adilabad జిల్లా సార్.
చెప్పండి.
సార్ జయంత్ మండలేటి పాటు సార్ మాట్లాడుతున్నాం సార్. సార్ మాకు ఇప్పుడు డ్రోన్ల వినియోగం సార్ మీరు మీరు స్క్రీన్ ద్వారా చెప్పడంతో సరిపోదు. మాకు ఆల్రెడీ జేడీ ఆఫీస్ ఒక డ్రోన్ మీరు తీసుకొచ్చి దాని మీద అవగాహన చేసినట్టయితే సార్ దానివల్ల మాకు ఏమైనా ఉపయోగం ఉంటుంది రైతులకు సార్. ఇక్కడ డ్రోన్ కొనుగోలు చేయడానికి కూడా ఆసక్తి గల ఉన్న రైతులు ఉన్నారు సార్.
ఇది ఒక
మరి డ్రోన్ వాల్యూ ఎంత, దాని మీద సబ్సిడీ ఉందా, మళ్ళీ దాని మీద మీరు ఏమైనా ట్రైనింగ్ ఇస్తారా, ఈ విషయాలు సార్ చెప్పాలని కోరుతున్నాం సార్.
అలాగే అలాగే గణేష్ గారు మంచి ప్రశ్న అడిగారు. మీరు అన్న దీనికి కేవీకే ఆదిలాబాద్లో కేంద్ర ప్రభుత్వం వారు ఒక డ్రోన్ ఇవ్వడం జరిగింది. వారి ద్వారా మన వ్యవసాయ శాఖ సహకారంతో తప్పనిసరిగా మీకు ఆ డ్రోన్ సంబంధించి అంటే ఈ డ్రోన్ సంబంధించి ట్రైనింగ్ కానీ అవగాహన కార్యక్రమం కానీ కేవీకే ఆదిలాబాద్ ద్వారా ఏర్పాటు చేయడానికి డ్రోన్ కూడా అక్కడ అందుబాటులో ఉంది కాబట్టి చేసుకోవడానికి తప్పనిసరిగా అవకాశం ఉంది. వారు దాని మెలకువలు కూడా మీకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రోగ్రాము ఒక మీకు డ్రోన్ గురించి అవగాహన కల్పించడంలో మొదటిదే, ఇది లాస్ట్ది కాదు, చివరిది కాదు. కాబట్టి తప్పనిసరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవసాయ విశ్వవిద్యాలయం కానీ మీ అందరికీ కూడా దీని మీద మరింత అవగాహన కల్పించడానికి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి, శిక్షణని ఇవ్వడానికి ఎప్పుడు కూడా ముందుంటాయి. దానిలో ఏం సందేహం అక్కర్లేదండి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే డ్రోన్లతోటి అనేకమైనటువంటి ఉపయోగాలు వ్యవసాయంలో ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పరిశోధన మనం అనేక విధాలుగా చేపడుతున్నాము.